సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు వీడియోలో బాబా గారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించబోతున్నారండి. ఆ సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎన్నో రోజులుగా నీ కల నెరవేరడం లేదని ఎంతో దిగులుగా ఉన్నావు కదా. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ రేట్లుగా నీ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడమ్మా. మరి ఈ సాయి మాటలను ఆలకించి దేని గురించైతే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించైతే నువ్వు సతమతమవుతున్నావో తప్పకుండా అందుకు తగినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి వాక్యాలతో ఒక సందేశాన్ని నీకు వినిపించబోతున్నాను తల్లి. ఈ సందేశాన్ని విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఇక దేని గురించి భయపడనవసరం లేదు. నీ కష్టాలు తీరిపోవడం లేదు, నీ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు అని నువ్వేమీ చింతించనవసరం లేదు బిడ్డా. నీకు జరిగినటువంటి ప్రతి దానికి నిన్ను బాధ పెట్టిన వారు నీకు ప్రతి దాంట్లో ఎదురు పడుతూనే ఉంటారు. నిన్ను అవమానిస్తూ ఉండేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ నీకు రాబోతున్నటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపడతారు బిడ్డా. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ విజయాన్ని మాత్రం అడ్డుకోలేరు. వారు అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారి పోరాటంలో వారు ఏమాత్రం లాభాలను పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు బయటపడకుండా ఉండు బిడ్డ. ఎందుకంటే వారి వలన నీకేదైనా కానీ ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. కాబట్టి నువ్వు కూడా ఎలా అయితే వారిని ముందు వారి నీ ముందు నటిస్తూ మంచిగా ఉంటూనే నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారో, నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తుగా వాటి నుంచి భయపడేలా ఉండాలి, బయటపడేలా ఉండాలి తల్లి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. బాబా, నాకు చాలా భయంగా ఉంది తండ్రి, అలాంటి వారి నుండి నువ్వే నన్ను కాపాడాలి, నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా అని అంటున్నావా తల్లి? పిచ్చి తల్లి, నేను నీ బాబాను, నీ దిగులంతా వదిలేస్తానా చెప్పు? ఎప్పుడూ ఒంటరిగా మిగిలించనమ్మా, నేనెప్పుడూ నీతోనే ఉంటున్నాను. కానీ నీవే నన్ను గమనించడం లేదు తల్లి. నన్ను కాపాడాలి తండ్రి అని నీవు ఎన్నోసార్లు చెప్పాలా నాకు? నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నిన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టను.
నిన్ను ఒంటరిగా విడిచిపెడతానా చెప్పు? నీ గురించి నువ్వు కానీ, నీ వాళ్ళు కానీ, నిన్ను ప్రేమించిన వారు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక క్షణం పాటైనా సరే నీ గురించి మర్చిపోవచ్చేమో కానీ నీ సాయి తండ్రి మాత్రం ఎప్పుడు నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదు. ఒక్క క్షణం కూడా నీ గురించి మర్చిపోను తల్లి. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది బాబా అని అనుకోవద్దు తల్లి. నీ సమయాన్ని నీ సాయిపై దృష్టి నిలిపి సాయి నామస్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు అనవసరమైనటువంటి ఆలోచనలకు పెట్టే సమయాన్ని భగవంతుడికి ఇవ్వలేవా చెప్పు? నీ దగ్గర ఆ మాత్రం కూడా సమయం లేదా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. రోజు నీ జీవితాన్ని, శరీరాన్ని నడిపించేటటువంటి ఆత్మను, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఎన్ని నీకు ఎవరిస్తున్నారు? భగవంతుడే కదా తల్లి. మరి ఇంత ఇచ్చిన దైవానికి నీకు ఏది ఇవ్వాలో తెలియదా చెప్పు? ఆయన ఏమీ అడగడం లేదు బిడ్డ, కేవలం ఆయన కోసం కాస్త సమయాన్ని కేటాయించలేవా అంటున్నాడు. నీకు కష్టాలను, సమస్యలను ఎందుకు ఇస్తున్నాడు? అవన్నీ మీకు మీరే కొని తెచ్చుకుంటున్నారు బిడ్డ. కొన్ని సమస్యలు మీ కర్మఫలమైతే, కొన్నైతే మీకు మీరుగా కొని తెచ్చుకునేటివే. వాటిని కూడా భగవంతుడే ఇస్తున్నాడని ఆయనే మూలమని చెప్పి ఆయన నిందించడం మూర్ఖత్వం అవుతుంది కదా. మీరు తెలుసుకోవడంలోనే ఆలస్యం చేస్తారా? లేదా మీకు ఇంకా కర్మఫలం తీరకపోవచ్చు. అంతవరకు కూడా మీరు ఎదురు చూసేందుకు సిద్ధంగా ఉండరు. ఏదైనా కష్టం మీ దగ్గరకు వస్తుంది అనేటటువంటి విషయం మీకు అనిపిస్తే చాలు, ఆ కష్టాల ముందు ఉన్నాయంటే వాటి నుండి తప్పించుకోవాలని అనుకుంటారు. కానీ వాటి నుండి బయటపడేటటువంటి పరిష్కారం కోసం ఎందుకు ఆలోచించరు చెప్పండి? మీకు అసలు ఎందుకు భయం చెప్పండి? నేను ఎప్పుడూ మీకు తోడుగా ఉన్నాననే విషయాన్ని మీరు ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడే మీకు భయం అనేటటువంటి ఒక భావం మీ మనసులో ఏర్పడుతుంది బిడ్డ. కాబట్టి ముందు మీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుకో. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నీ ప్రతి పనికి అడ్డుగా నిలుస్తున్నారో వారందరికీ తప్పకుండా తగిన గుణపాఠం చెప్పాలి. కాబట్టి నీవేమి వారితో తిరస్కరించిన విధంగా కోపంతో వారితో మాట్లాడవద్దు బిడ్డ. ప్రేమతోనే, ప్రేమగానే వారిపై గెలుపుతోనే, ప్రేమతోనే వారిని ఎదిరించు. తప్పకుండా నీవు విజయం సాధిస్తావు. నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి కలలు నెరవేరుతాయి. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరుకుతుంది బిడ్డ, అది కూడా కేవలం కొద్ది రోజుల్లోనే. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి భయపడకుండా, నీ ప్రయత్నాలను మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ నిరుత్సాహపడవద్దమ్మా. ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడూ తోడుగానే ఉంటాను. నీ మనసుకు భయం కలిగినా, లేదంటే నీవు ఒంటరిగా ఉన్నావని నీ మనసుకు అనిపించినా సరే సాయి అని ఒక్కసారి పిలువు చాలు, వెంటనే సప్త సముద్రాలు దాటైనా సరే నీ పక్కనే నిలబడతాను బిడ్డ.
నీ మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోతుందంతే. కాబట్టి జరిగిన దాని గురించి బాధపడవద్దు, జరగబోయే దాని గురించి ఆలోచించు. విజయాన్ని ఏ విధంగా పొందబోతున్నావు అనేది నీ మనసుకు ముందే ఒక సంకేతాన్ని కూడా తెలియజేస్తాను బిడ్డ. తప్పకుండా ఆ విజయం తీరాలకు చేరిన నాడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఇన్ని రోజులు నీ సునక ఆనందాన్ని పొందుతున్నారో వారందరికీ కూడా విజయమే పెద్ద గుణపాఠంగా మారబోతుంది. ఇప్పుడు నీవు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దానికంటే ఎక్కువగా సుఖ సంతోషాలను చూడబోయేటటువంటి కాలాన్ని నువ్వు చూస్తావు బిడ్డ. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు నాపై అపరిమితమైనటువంటి విశ్వాసాన్ని ఉంచు, అంతే. ఇక నుండి నిన్ను నేను ఏమీ కోరుకోను. నాపై ప్రేమ భక్తికి నేను ఏదో ఒక విధంగా నీకు రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి నీ సమస్యలను నా యొక్క సమస్యగా భావిస్తాను. నీ యొక్క సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను బిడ్డ. నీకంటూ సరైన గుర్తింపు లేక చూసేవారిని కొందరికి చులకనగా ఉండవచ్చు. కాబట్టి అలాంటి వారి గురించి కూడా నువ్వు బాధపడవద్దు బిడ్డ. ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతి కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, అలాగే భయపడవద్దు. నీ నువ్వు విజయవంతంగా నువ్వు అనుకునేటటువంటి పనిలో విజయాన్ని పొందుతావని మరలా ఒక్కసారి నీకు గుర్తు చేస్తున్నానమ్మా. నీ కల నెరవేరబోతుంది. ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు, గుర్తించుకో. ఎందరు నిన్ను ఎగతాళి చేసినా, ఎందరు నిన్ను కీడు తలపెట్టాలని చూస్తున్నా వారి ఆటలు మాత్రం ఇక సాగనివ్వను బిడ్డ. సంతోషంగా ఉండు. సో అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది అని అని చెప్పి నేను చెప్పబడింది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి సాయి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.